హాయ్ ఫ్రెండ్స్, మేమైతే పార్క్ వచ్చేసాము ఈరోజు. పుష్కరవనం ఇది, రాజమండ్రి. ఇంకో సాయి.
Hi friends.
ఓకేనా? మేము భోజనాలు కూడా తెచ్చేసుకున్నాము. మా వాళ్ళు ఆడుకుంటూ ఆడుకుంటూ పరిగెడుతున్నారు. ఎండ అయితే చాలా ఎక్కువగా ఉంది, మేము ఎండలోనే వచ్చాము. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే పార్క్లో భోజనం చేస్తున్నాము. ఇదిగోండి బిర్యానీ చికెన్ తెచ్చుకున్నాం మేము. ఇక్కడ భోజనం చేస్తున్నాము. చెప్పండి, టేస్ట్ ఎలాగుంది?
బాగుంది, సూపర్.
వేడి వేడిగా ఉంది. ఎండలో వచ్చాం కదా, ఇంకా 1 గంట అయిపోయింది. ఇంకా భోజనం చేద్దామని అయితే పెట్టుకొని కూర్చున్నాము. ఇక్కడ చెట్టు కింద వేసుకున్నాం మేమైతే. ఇదంతా పార్క్ చూడండి. ఓకే ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు భోజనం చేసాము. ఇదిగోండి పార్క్, ఇదంతా పార్కే. ఈ మొత్తం తిరిగేసి పిల్లల్ని కాసేపు గేమ్స్ ఆడిపించి ఇంకా అలాగా వెళ్తాము. ఎండలో చూడండి మా పిల్లలు ఎలా పరిగెడుతున్నారో. చెట్ల దగ్గర చల్లగా ఉంది కానీ ఎండ అక్కడక్కడ మధ్యలో ఎండగా ఉంది. అది తన్నిందంటే పిల్లలు చూడండి, ఇది జారుడు బల్ల జారుతున్నారు. మా సాయి గడికి అయితే ఇంకా హ్యాపీ. ఇక్కడ ఇంకొకటి ఉంది. రేమని జారుతున్నారు కూడా వచ్చాము. అంగో చల్ల ఎండకి పాపం కోతలు చెట్టు నీడకు చల్లగా పడుకొని ఉన్నాయి. ఒకటేమో పేలు చూస్తూ ఉంది కోతి. చెట్ల నీడ కోతులు భలేగా పడుకున్నాయి. అటువైపు ఇంకా పిల్లలు ఆడుకునే ఉన్నాయి.
నా చూడు పిల్లలు.
కోతులు పిల్లలు గుంపులు గుంపులు కింద ఉన్నాయి. అన్ని కోతులే.
అయ్య బాబా, అక్కడ చూడండి
ఎన్ని కావాలి?
వరుసగానే.
ఇది ఎక్సర్సైజ్ పార్క్. లోపల ఎక్సర్సైజ్ పార్కులు కూడా ఉన్నాయి. అటువైపు కూడా ఇవి, ఇవన్నీ ఎక్సర్సైజ్ పార్కులు. అది ఇది అక్కడ చల్లగా ఉన్నట్టుంది.
అత్త ఎక్కుతావా? అత్త, నేను ఎక్కునా? బంగారం అటువైపు వెళ్ళిపోవచ్చు పదే. ఎక్కుతున్నా. ఇలా చెప్పాలి. కళ్ళు తిరుగుతున్నాయి.